అధ్యక్ష, దయచేసి ఒకసారి వినాలి. 10 సంవత్సరాలు మీ ప్రభుత్వంలో క్రీడలను పూర్తిగా బొందబెట్టిన చరిత్ర మీది. ఒక్కసారి ఇక్కడ ఆలోచన చేయాలి. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చెప్తా ఉన్నాం, దయచేసి వినాలి మీరు. అధ్యక్ష, ఈరోజు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరొక్కసారి తెలంగాణ క్రీడాకారులను అంతర్జాతీయ స్థాయికి తీసుకురావడానికి ఇవాళ చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం ఈ రాష్ట్ర తెలంగాణ ప్రజల పక్షాన్ని నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఇవాళ అధ్యక్ష, గతంలో 36 అకాడమీలు ఉండేటివి అధ్యక్ష. ఈ రోజు గత 10 సంవత్సరాల నుంచి ఒక్క అకాడమీ లేకపోగా అసలు క్రీడలు అనే దానికి పూర్తి గుర్తింపు లేకుండా కూడా ఉన్నటువంటి క్రీడా ప్రాంగణాలు కూడా మరుగున పడేటట్టు చేసిన చరిత్ర వీలే అధ్యక్ష.